ఉన్నాం. ఆత్మీయతలో ఎదుగుతూ ఉన్నప్పుడు మనలను రక్షించిన మన దేవుడు, రక్షకుడు ప్రభువు సంతోషపడతాడు. భౌతికంగా మనల్ని కన్న తల్లిదండ్రులు మనం ఫిజికల్గా ఎదుగుతున్నప్పుడు, మెంటల్గా మెచ్యూరిటీ అవుతున్నప్పుడు ఎలా సంతోషిస్తారో, ఆత్మీయంగా మన రక్షణకు కారకుడైన మన రక్షకుడైన ప్రభువు మనల్ని చూసినప్పుడు ఆయన కూడా అలాగే ఆనందిస్తారు. అయితే ఈ వాక్యం ఏడవ అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలలో క్రైస్తవ సంఘము క్షేమాభివృద్ధి చెందడానికి, మరొక మాటలో చెప్పాలంటే దేవుని ప్రజలు క్షేమాభివృద్ధి చెందాలి అంటే ఏం చెయ్యాలి? నాలుగు ఫార్ములాస్ ఇచ్చాడు ఇక్కడ. మొట్టమొదటిగా చూడండి, అదేమిటి అంటే ప్రజలు ప్రజలు ఏం చెప్పాడు అక్కడ? పద్నాలుగో వచనం, ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం, నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకుని. ఎవరిని పడితే వాళ్ళని ఇక్కడ దేవుడు అడగటంలా. ఇది purely this this verse is this verse is written for the people of God. దేవుని ప్రజల కొరకు వ్రాయబడిన మాటలు ఇవి. దేవుడు తన ప్రజలుగా ఎవరిని ఎంచారో వారిని ఉద్దేశించి చెప్పబడిన వాక్యం ఇది. అదేమిటో తెలుసా? నా పేరు పెట్టబడిన నా ప్రజలు అన్నాడు. We belong to God. మనము దేవుని పేరును కలిగిన వారం, దేవుని పేరు చేత పిలువబడుతున్న వారం.